జిల్లా. అక్కడ అక్కడ తిరుగు కొంచెం ఫోటోకి శాలువయ్యి నువ్వు దగ్గర రా.
లేదు సార్, రెండవ సైజులో ఈయన గిత్త మేడం. తిరుపతి సార్ గారు రావాలి.
తిరుపతయ్య గారు వారు కూడా రావాలి వేదిక పైకి. తిరుపతయ్య దా. తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ తిరుపతయ్య గారు మీరు దగ్గరుంటే బాగుంటుంది అంటున్నారు ఎద్దుల వాళ్ళు.
రెండవ బహుమతిలో ఒక గిత్త సాకల్ నరసింహులు గారి గిత్త గిత్త
తిరుపతయ్య
నరసింహరావు రండి.
ప్రైజ్ మనీ మరి శేఖర్ సార్ గారు అందజేస్తారు. కొద్దిగా కొద్దిగా.
మార్తల
ఫర్టిలైజర్ అసోసియేషన్ ఫర్టిలైజర్ అసోసియేషన్ వారు ఫర్టిలైజర్ అసోసియేషన్ వారు మూడవ బహుమతి దాత ఫర్టిలైజర్ అసోసియేషన్
మార్తల చంద్రబాబు నాయుడు గారి తాలూకా రావాలి
ఫర్టిలైజర్ అసోసియేషన్ వారికి మరి సన్మానిస్తూ ఉన్నారండి. మూడవ విజేత సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్.
రావాలి.
సుంకి సురేందర్ రెడ్డి గారు ఇక్కడ వచ్చినారు, ఇక్కడ ఇక్కడ వచ్చినారు రైతు
అనదా ఓకే. జై జై బీవీ, జై జై బీవీ. రా రే రా సుంకి సురేంద్ర రెడ్డి.
రైతు ఇక్కడ ఉన్నాడు.
ఫోటో ఫోటో ధర్మవరం సుబ్బారెడ్డి వారి తాలూకా రావాలి. అలా చంద్రవరం చంద్రబాబు నాయుడు గారు రావాలి.
తర్వాత నాలుగో బహుమతి దాతలు cloth merchant association cloth merchant association వారు నాలుగో బహుమతి దాతలు.
రామా కేవీఎస్ బుల్స్ నాలుగో బహుమతి రావాలి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వాస్తవ్యంలో రావాలి. ఎక్కడున్నా
నాలుగో బహుమతి దాతలు cloth merchant association cloth merchant association sir.
నాలుగవ విజేత ఉర్రా వెంకటేష్ యాదవ్, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు రావాలండి, దయచేసి మీరు రావాలి.
ఏమంత పొద్దానికి.
అన్నా మీరు వస్తున్నారా లేదా చంద్రబాబు రెడ్డి గారు?
అదే వెంకటేష్ యాదవ్, వెంకటేష్ యాదవ్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ క్లాత్ అసోసియేషన్ తరఫున కలీముల్లా గారిని సన్మానిస్తూ ఉన్నారండి గౌరవ ఎమ్మెల్యే సార్ గారు.
ధర్మవరం సుబ్బారెడ్డి తాలూకా వారు ఎవరైనా ఉంటే వేదిక పైకి రావాలి. ధర్మవరం సుబ్బారెడ్డి వారి తాలూకా రావాలి ఎక్కడున్నా.
కలీముల్లా గారు ప్రైజ్ మనీ అందజేశారు. ఐదవ బహుమతి దాత షరాబ్ బజార్
రన్నా వచ్చేయి.
షరాబ్ బజార్ మర్చెంట్ అసోసియేషన్ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
దా
ఫస్ట్ ప్రైజ్
ఐదో ప్రైజ్, ఐదో ప్రైజు ఉండండి
ఒక్క నిమిషం, ఐదో ప్రైజ్ అయిపోయింది.
సార్, ఐదో ప్రైజ్
బిచ్చు యాదవ్ గారు, సారీ బిచ్చు నాయక్ గారు, ఎంబి రైతు నేస్తం,
దక్షిణాయ్ గారు ఈయననే.
ఎంబి రైతు నేస్తం యూట్యూబర్ బిచ్చు నాయక్,
ఓకే అన్న, అందరు లైవ్ చూస్తున్న thank you అన్న. నాలుగు ఐదు బహుమతులు వీరే అన్న.
Sharab Bazar merchant association.